మేము రోసీ గారి దగ్గరికి ఒక విషయం అడగటానికి వెళ్ళామండి. అక్కడ పది సంవత్సరాల నుంచి చేస్తున్న డ్వాక్రా యామినేటర్ ఆమె ధూళిపాళ నరేంద్ర ఇచ్చిన పోస్ట్ అండి అది. దాన్ని తీసేసి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇట్లా కష్టపడి ఉన్నామండి. ఆమెను తీసేసి వాళ్ళకి ఇవ్వమని అడిగితే ఆయన తిట్లు పురాణం అండి, అది ఇప్పటికీ చెప్పలేను. ఎలా తిట్టాడు నంబూరు కూర్చొని ఉన్నారండి. ఆయన వాళ్ళతో చెబుతా వీళ్ళు చేసిన పనులు అంటే నేను ఓడిపోతానని చెప్పేసి వీళ్ళు ప్రయత్నం చేశారు. వీళ్ళు ఉద్దేశం ఏంటి అంటే మిస్టర్ రవికుమార్ అనే వ్యక్తి చాలా గల్లవాడు. ఇతని ఉద్దేశం ఏంటంటే ఆ పొన్నూరు నియోజకవర్గంలో నేనంటూ ఓడిపోయి ధూళిపాళ గెలిస్తే వాళ్ళ లీడరు రామకృష్ణ గారు వస్తారు, రావి వెంకటరమణ గారు ఇన్ఛార్జిగా రావాలని చెప్పేసి అన్న ఉద్దేశంతో వీళ్ళు నా మీద చాలా కుట్రపూరితంగా పనిచేశారు అని చెప్పి ఎదురుగా ఉన్న కాకాణి వాళ్ళు నంబూరు వాళ్ళు కూర్చొని ఉంటే వాళ్ళకి చెబుతా నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అక్కడే ఆ క్షణమే ఎప్పుడు నన్ను మా తల్లిదండ్రులు కూడా ఎప్పుడు అన్ని బూతులైన ఉంటారండి. నేను కళ్ళు తిరిగి ఆఫీసులోనే పడిపోయానండి. ఆయన తిట్టే తిట్లకి అక్కడే పడిపోయాను. ఒక పది నిమిషాల తర్వాత నన్ను నీళ్లు చల్లి సోఫాలో కూర్చోబెట్టి లెగిశారు. లెగిసి మళ్ళీ నేను తమాయించుకొని, సార్ మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదండి, నేను మీరు గెలవాలి అని చెప్పేసి ఇంటింటికి తిరిగి కాళ్ళు పట్టుకున్నాము, చేతులు పట్టుకున్నాము, బ్రతిమలాడుకున్నాము. మునిపల్లిలో ఇంతవరకు ధూళిపాళ నరేంద్రకి ఒక్క ఓటు మెజార్టీ రాలేదండి టీడీపీ పుట్టిన తర్వాత కానీ వైసీపీ కాంగ్రెస్ ఉన్నంతకాలము. మేము ఎప్పుడు కూడా పార్టీకి విధేయులుగానే ఉన్నాం కానీ మీరు ఓడిపోవాలని చెప్పి ఏ రోజు కూడా అనుకోలేదు. అంటే నాకు తెలుసు మిస్టర్ రవికుమార్, మీరు ఏం చేసింది తెలుసు, నీకు టీడీపీ వాళ్ళతో ఏమేమి లింకులు ఉన్నాయో తెలుసు అని చెప్పేసి పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన నా మీద ఆ నిందలు వేసి ఆ నలుగురిలో అవమానించేసి, ఏంది నువ్వు పార్టీ ఆఫీస్కి రానవసరం లేదు, నీకేం చెయ్యను నేను, డ్వాక్రా యామినేటర్ని తీసే ప్రసక్తే లేదు. ఆమె పక్కా టీడీపీ అండి, పది సంవత్సరాల నుంచి చేస్తుంది. అంతకుముందు చేసిన వైసీపీ వాళ్ళని ధూళిపాళ నరేంద్ర దగ్గర నుంచి లెటర్ తీసుకొచ్చామని చెప్పేసి రికార్డులు లాక్కొని వాళ్ళు ఇలా చేశారన్న అన్నా కానీ అది జరగదు, ఆ అమ్మాయే పనిచేసిద్ది, మీరు పార్టీ ఆఫీసులకు వచ్చి మీరు నా మీద షటైర్లు వేస్తుంటే నేను మీకు పని చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అలా మాట్లాడితే నేను అప్పటి నుంచి పార్టీ ఆఫీస్కి వెళ్ళటం మానేశానండి. పార్టీలో పాల్గొనటం కూడా తగ్గించేసేసాను. అలానే తర్వాత నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్లు వచ్చినాయండి. ఆ పంచాయతీ ఎలక్షన్లకి ఒక కమిటీని పంపించారు రోసీ గారు. ఆ రోసీ గారు పంపించిన కమిటీ ఏకగ్రీవంగా ఒక్కరే, మునిపల్లిలో ఎవరూ లేరు పోటీ నాకు. నన్ను నిర్ధారించి వెళ్ళిన తర్వాత నాకు తెలియకుండా రెండో రోజు మూడో రోజు డిఏ డి డిఎస్పి భార్య, అసలు పార్టీకి సంబంధం లేని వ్యక్తులు వాళ్ళు మా గ్రామంలో కొత్తగా వచ్చి ఇల్లు కట్టుకుంటున్నారు. పార్టీ ఈ అసలు వాళ్ళకి ఉద్దేశం కూడా లేదనమాట, వైసీపీ పార్టీని సంబంధించి కానీ అలాంటి ఉద్దేశం కూడా లేదు. అలాంటి వాళ్ళకి సీట్ ఇచ్చి రెండు లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర తీసుకొని నా మీద ఇది చేయాలని చెప్పేసి గ్రామంలో ప్రతి రోడ్డు తిరిగి నా మీద దుష్ప్రచారం చేసి నన్ను ఓడించి, ఏంది నా చేత డబ్బులు ఖర్చు పెట్టి ఓడించి పక్కన కూర్చోబెట్టారనమాట. ఏది పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన అతను, నేనేం టీడీపీ అంట. ఎస్సీ గ్రామాన్ని మేము ఎంతో కష్టపడి పది సంవత్సరాలు కష్టపడి ఒక దాడి మీదకు తెచ్చుకున్నాం. ఒక దాడి మీదకు తెచ్చుకున్న దాన్ని ఇప్పుడు రెండు భాగాలు చేశాడు ఆయన ఒక ఉద్దేశపూర్వకంగా.